ఓ చాక్లెట్ మర్డర్ బ్రెజిల్ సోషల్ మీడియాను ఊపేసింది. ఇప్పుడు ఆ స్టోరీ ఇండియాలో కూడా వైరల్గా మారింది. ఏ ముప్పు ఎక్కడి నుంచి ముంచుకొస్తుందో నేడు ఊహించడం కష్టతరం. ఎందుకంటే మనుషులే రాక్షసులుగా తిరుగుతున్న రోజులివి. బ్రెజిల్ దేశంలోని ఫెర్నాండేజ్ వలోజ్ the crude Pinto అనే ఇరవై ఏడేళ్ల మహిళ ఏకంగా ఓ వృద్ధ మహిళను బాగా నమ్మింది. ఈ పింటో బ్రెజిల్లోని మసయేవా అనే సిటీలో ఓ జాబ్ చేసుకుంటూ తన తొమ్మిదేళ్ల కూతురుతో హాయిగా బ్రతుకుతోంది. తన బిడ్డకు కాస్త బుద్ధిమాంద్యం. దీంతో తల్లి ఎప్పుడూ పక్కనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడేది. అయితే ఈమె తన భర్తతో విడిపోయింది. కూతురి విషయంలోనే ఆ గొడవలొచ్చాయి. కానీ నా కడుపున పుట్టినందుకు నా బిడ్డ శిక్ష అనుభవించకూడదు, జీవితంలో నేను ఏ మగాడిని నమ్మను, నాకు నా బిడ్డ కావాలి, నువ్వు నాకు అక్కర్లేదని చెప్పి మరీ భర్తతో విడాకులు తీసుకుంది. అయితే కూతురు మానసిక వికలాంగురాలు కావడంతో భర్తే ఖర్చులు భరించాలని కోర్టు ఆదేశించింది. ఆ భర్తేమో తనకు డబ్బులు పైనా పర్వాలేదు, కానీ బుద్ధిమాంద్యం ఉన్న కూతురితో తాను జీవితాన్ని నరకం చేసుకోవాలనని వెళ్లిపోయాడు. వేరే యువతిని పెళ్లి చేసుకుని హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ తల్లి మనసు అలా ఉండదు కదా, పాపే ప్రాణంగా పింటో బతుకుతోంది. అయితే సిటీలో ఏదైనా పని ఉన్నా కూడా జాబ్కు వెళ్ళినా సరే పాపను తన అక్క ఇంటి దగ్గర వదిలి వెళుతుంది. తన పాపను సోదరి బియాంకా క్రిస్టినా దగ్గరే ఉంచి వెళుతోంది. ఆ పాపను జాగ్రత్తగా చూసుకుంటుందని ఆమె నమ్మకం. తన సోదరి బియాంకాను తప్ప కూతురి విషయంలో ఎవ్వరినీ నమ్మదు పింటో. అయితే ఆ రోజు ఆదివారం పింటో మధ్యాహ్నం సిటీ సెంటర్లోని ఓ మాలుకు వెళ్లి తన కూతురుకు ఓ అందమైన డ్రెస్ తీసుకుని బయటకు వచ్చింది. షాపింగ్ మాల్ నుంచి మరో షాప్కి వెళ్లేందుకు దారిలో నడుస్తూ ఉంది పింటో. అప్పుడే కాస్త ఖాళీగా ఉన్న ఓ పెద్ద షాపు ముందు ఒక వృద్ధ మహిళ కనిపించింది. దారిన వెళుతున్న పింటోని పిలిచింది. నువ్వు చాలా బాగున్నావమ్మాయి, నీ లుక్స్ అదిరిపోయినాయి, నీ బ్యూటీ కూడా బాగుంది, కానీ జీవితంలో ఏదో చెప్పుకోలేని బాధను అనుభవిస్తున్నావు, నాకు తెలుసు అంది ఆ మహిళ. నీకెలా తెలుసంటే నేను జ్యోతిష్యం చెబుతాను, చేయి చూపిస్తే చాలు రేఖలను బట్టి చెబుతానని చెప్పింది. నువ్వు చెప్పించుకుంటానంటే ఫ్రీగా చెబుతానంది ఆ వృద్ధ మహిళ. సరే, ఆమె ఏదో నిజంగానే చెబుతుందేమోనని నవ్వుతూనే చేయందించింది పింటో. నీ జీవితం కష్టాలమయం, నీకు సుఖం లేదు, నీ చేయి చూస్తుంటే ఆయుష్ రేఖ కూడా సరిగ్గా లేదు, నువ్వు మరికొద్ది రోజుల్లోనే చనిపోతావు, నీకు మిగిలిన రోజులను సంతోషంగా గడుపు, మరణం నీకు ఎలాగైనా రావచ్చని చెప్పింది. ఆ వృద్ధ మహిళ మాటలు విని నవ్వింది పింటో. నేను వీటిని నమ్మను, ఇవే కాదు చేతిలో మరణం రాసిపెట్టి ఉండదు, ఉన్నా చూసే శక్తి మనుషులకు ఉండదు, నాకు కష్టాలు తెలుసు, సుఖాలు కూడా తెలుసంటూ వెళ్ళిపోబోతుంటే మళ్ళీ ఆపింది ఆ జ్యోతిష్కురాలు. సరే, నీకు నేను చెప్పింది నచ్చలేదు, నీ మొహంలో కోపం పోవాలంటే నా ఈ గిఫ్ట్ తీసుకోమని ఓ ఖరీదైన చాక్లెట్ను చేతికిచ్చింది. సరేనని thanks చెబుతూ ముందుకు సాగింది పింటో. అయితే ఆకలిగా ఉండడంతో కొంత దూరం వెళ్ళిన తర్వాత చాక్లెట్ తిన్నది పింటో. కానీ తిన్న పది నిమిషాలకే కడుపులో నొప్పి మొదలైంది.
దీంతో తన ఇంటికి వెళ్లేందుకు క్యాబ్ తీసుకుంది. కార్ ఎక్కగానే తన సోదరి బియాంకకు ఫోన్ చేసింది. నేను దారిలో వస్తుంటే ఓ ఓల్డ్ లేడీ నేను పామ్ రీడర్ని అని ఆపింది. జ్యోతిష్యం చెబుతానని చేయి తీసుకుని నువ్వు త్వరలో చనిపోతావని చెప్పింది. నవ్వి తిరిగి వస్తుంటే నాకు చాక్లెట్ ఇచ్చింది. దానిని నేను తిన్నాను. అది తిన్న దగ్గర నుంచి నాకు కడుపులో నొప్పిగా ఉంది. నా ఇంటికి వెళుతున్నాను, పాప జాగ్రత్త అని చెప్పింది. సరే నువ్వేం కంగారు పడకని బియాంకా చెప్పుకొచ్చింది. నన్ను రమ్మంటావా అంటే వద్దులే అంది. అయితే సరిగ్గా రెండు గంటల తర్వాత ఊపిరి ఆడటం లేదని నువ్వు రావాలని ఫోన్ చేసింది. దీంతో బియాంకా వేగంగా తన సోదరి ఇంటికి కారులో వెళ్ళింది. మరో ఫ్రెండ్ సాయంతో దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు కారులో కూర్చోబెట్టింది. కానీ కారులో కూర్చున్న పింటో నొప్పి అని కడుపు పట్టుకుని విలవిలలాడిపోయింది. కాసేపటికే ముక్కులో నుంచి రక్తం కారింది. శరీరం పచ్చగా మారిపోయింది. ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యులు చికిత్స మొదలుపెట్టారు. ఆమె శరీరం తీరును చూడగానే ఎవరో పాయిజన్ ఇచ్చారని డాక్టర్లు చెప్పారు. దీంతో బియాంకకు మతిపోయింది. దారిన పోయే ఓల్డ్ లేడీ చాక్లెట్ల విషం కలిపి ఉంటుందని భయపడింది. రెండు గంటల తర్వాత చికిత్స పొందుతున్న పింటో చనిపోయిందని డాక్టర్లు చెప్పారు. అయితే డాక్టర్లకు తన సోదరి విషయం మొత్తం చెప్పింది బియాంకా. వెంటనే స్థానిక సివిల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు మృతదేహానికి పోస్టుమార్టం చేయించి ఫారెన్సిక్ ల్యాబ్కు పరీక్షల కోసం శాంపిల్స్ పంపారు. పింటో శరీరంలో టెర్బోఫోస్ సల్ఫోటైప్ అనే క్రిమిసంహారక పెస్టిసైడ్స్ అత్యధిక మోతాదులో ఉన్నాయని పరీక్షలో తేలింది. దీంతో పోలీసులు షాక్ అయిపోయారు. పింటో సోదరి బియాంకా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ మొదలుపెట్టారు. అయితే పోలీసులు ఎంత వెతికినా కూడా నిందితురాలిని గుర్తించలేకపోయారు. దీంతో సోషల్ మీడియాలో తన సోదరి స్టోరీని పెట్టింది బియాంకా. అంతే, జ్యోతిష్కురాలినంటూ త్వరలో చనిపోతావని చెప్పిన వృద్ధురాలు చాక్లెట్ ఇచ్చి హత్య చేసిందనే వార్త బ్రెజిల్లో వైరల్గా మారింది. దీంతో పోలీసులపై ఒత్తిడి పెరిగింది. ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి సదరు వృద్ధురాలని పట్టుకునేందుకు వేలాది సీసీటీవీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. అయితే మసియవో సిటీ కమిషనర్ సంచలన ప్రకటన చేశారు. పింటోను సరదాగానో లేదంటే మరో విషయంతోనో వృద్ధురాలు చంపలేదు, ఇది కిరాయి హత్య. హిట్ జాబ్ను చేసింది ఆ వృద్ధురాలు. ఎవరో ఆమెకు డబ్బులు ఇచ్చి చాలా సింపుల్ గా పింటోను చంపించారు. లేదా పింటో ఈ చాక్లెట్ను తీసుకెళ్లి ఆమె కూతురికి ఇస్తుందేమో, ఆమెను చంపాలని చూశారో కానీ తెలియదు. కానీ వారు చేసింది మాత్రం హిట్ జాబ్. ఎందుకంటే పోలీసుల విచారణలో చాలా సీసీ కెమెరాల్లో చూసినా కూడా ఆమె జ్యోతిష్కురాలలా కనిపించలేదు, సాధారణ మహిళలాగే ఉంది. ఆమె డేటా కూడా మాకు దొరికింది, కానీ ఎక్కడ ఉందనేది మాత్రం చెక్కలేదు. బహుశా మనం సిటీ దాటి ఉండొచ్చు. ఇది ఓ చాక్లెట్ హత్య అని చెప్పడంతో బ్రెజిల్ మొత్తం వణికిపోయారు. ఇంకా ఎవరైనా ప్రేమతో చాక్లెట్ కాదు కదా బిస్కెట్ ఇచ్చినా కూడా తీసుకోవద్దని పిల్లలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇటు పోలీసులు సైతం అనామకులు ఏది ఇచ్చినా, ఎంత ఖరీదైన తినుబండారం ఇచ్చినా తీసుకోవద్దని సూచిస్తూ ఉన్నారు. సరదాగా చాక్లెట్ తీసుకున్న పింటో చనిపోయింది. అయితే ఆమెను ఎవరు చంపించి ఉంటారనేదే ఇప్పుడు మిస్టరీగా మారింది.
కాల్ డేటాతో పాటు ఆమె మాజీ భర్త నుంచి ఇతర ఫ్రెండ్స్ వరకు అందరినీ ప్రశ్నిస్తున్నారు పోలీసులు. హత్యలను కత్తితో కాదు, ఇలా నవ్వుతూ చాక్లెట్తో చంపొచ్చని చూపించింది ఆ ముసలి హంతకురాలు. ఈ వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారింది. మీరు కూడా ఫ్రీగా వచ్చేది ఏది తీసుకోవద్దు. మన శత్రువు ఎవరో ఎలా ఏం చేస్తారో తెలియని రోజులివి. తస్మాత్ జాగ్రత్త. మరి మీ నమ్మకం ప్రకారం పింటోని చంపింది ఎవరు? అసలు పింటోని చంపడానికి వచ్చారా, కూతురిని చంపడానికి వచ్చారా? పింటో కూతురు బ్రతుకున్నంత వరకు భర్త భరణం ఇవ్వాలి. మరి భర్తే ఇలా చేయించాడా, లేదా ఆ భర్త భార్య చేయించిందా? అసలు ఆ వచ్చిన వృద్ధ మహిళ ఎవరు? ఆమె వృద్ధురాలేనా, లేక గెటప్లో అలా వచ్చిందా? తాను తన జాబ్ చేసి వెళ్ళిపోయిందా? మీ అనుమానాలను అలాగే విశ్లేషణను తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.